Hi madam.
Hello madam.
మీ పేరు మేడం?
నా పేరు సారిక అండి.
ఆ, మీ ఊరు?
మా ఊరు గుంతకల్, అనంతపూర్ డిస్టిక్.
ఓకే. VR four మీకు ఎలా పరిచయం అయింది మేడం?
మాకు శ్రీవాణి మేడం మాకు తెలిసిన వారు.
మ్మ్.
ఒకసారి ఇంటికి వచ్చి మాకు దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో నాకు అప్పటికే పీసీ నాకు మ్యారేజ్ ఫోర్ మంత్స్ అయింది, ఫోర్ ఇయర్స్ అయింది. కా అప్పటికే నాకు పీసీఓడి ప్రాబ్లం అది అనేది ఉండింది. మేడం ఇది సజెస్ట్ చేశాక సరే ఒకసారి వాడదాం అనేసి ఆ, నేను ఫుడ్ సప్లిమెంటరీ అయితే స్టార్ట్ చేశాను, జింజర్ ట్యాబ్లెట్స్. నేను ఫైవ్ మంత్స్ అయింది నేను ఇది వాడబట్టి. అప్పటికే ఫైవ్ మంత్స్ వాడాక నాకు డౌట్ వచ్చి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళానండి. నాకు పీరియడ్స్ మిస్ అవ్వడం వల్ల డౌట్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళాను. ఆ, అక్కడ వెళ్ళిన తర్వాత డాక్టర్ కన్ఫర్మ్ చేశారు నాకు ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీ అనేసి. ఆ, ఆ తర్వాత నేను ప్రెగ్.